Mukunda Jewellers first ever factory outlet V A two to twelve percent charges with zero making charges లో పట్టాణం sale with zero making charges.
Bathukamma effect ఒక్కసారిగా పడిపోయిన బంగారం ధరలు. గత వారం రోజులుగా పెరుగుతూ వస్తున్న గోల్డ్ రేట్లు తాజాగా మళ్లీ దిగొచ్చాయి. బంగారం ధరల్లో పెద్దగా మార్పు కనిపించినప్పటికీ నిన్నటితో పోల్చితే నేడు గోల్డ్ రేట్లు తక్కువ ధరకు లభిస్తున్నాయి. గోల్డ్ రేట్లలో హెచ్చుతగ్గులు అనేవి సాధారణమే. ఈ ఏడాది బడ్జెట్ సెషన్ తర్వాత ఊరించిన బంగారం ధరలు మళ్లీ భగ్గుమంటున్నాయి. క్రమంగా గోల్డ్ రేట్లు పైపైకి చేరుకుంటున్నాయి. గత వారం రోజుల్లో చూస్తే గోల్డ్, సిల్వర్ రేట్లలో భారీ మార్పు కనిపించింది. అయితే నేడు అనగా సోమవారం బంగారం ధరలు కొద్దిమేర దిగొచ్చాయి. నిన్నటితో పోల్చితే నేడు తులానికి నూట యాభై రూపాయలు తగ్గింది Gold Rate. హైదరాబాద్ మార్కెట్లో ఇరవై రెండు క్యారెట్ల తులం బంగారం డెబ్బై వేల ఎనిమిది వందలకు లభిస్తోంది. నిన్నటితో పోల్చితే స్వల్ప మార్పు కనిపించింది. దేశంలోని అన్ని ప్రధాన నగరాల్లో కూడా దాదాపు ఇవే రేట్లు ఉన్నాయి. దేశ రాజధాని ఢిల్లీలో తులం బంగారం డెబ్బై వేల తొమ్మిది వందల యాభైకి లభిస్తోంది. సిల్వర్ ధరలు కూడా బంగారంతో పాటు నేల చూపులు చూసి ఇప్పుడు క్రమంగా పుంజుకుంటున్నాయి. ప్రస్తుతం హైదరాబాద్ నగరంలో కిలో వెండి లక్ష రూపాయలు దాటేసింది. నేడు ఒక లక్ష తొమ్మిది వందల రూపాయలకు లభిస్తోంది. దీపావళికి బంగారం కొనడం సెంటిమెంట్ గా భావిస్తూ ఉంటారు కొందరు భారతీయులు. ఈ కారణంగా కొద్దిమేర డిమాండ్ కూడా పెరుగుతోంది. మరొక వైపు అంతర్జాతీయ పరిణామాలు గోల్డ్ ధరలు పెరగడానికి బూస్టింగ్ ఇస్తున్నాయి. ఇవన్నీ లెక్కల్లోకి తీసుకుంటే ఈ దీపావళి పండుగ సమయానికి బంగారం ధర ఎనభై వేలు టచ్ చేస్తుందని అంచనా వేస్తున్నారు ట్రేడ్ పండితులు.